మా స్థలాన్ని సయ్యద్ కాళేష ఆక్రమించుకుని మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ బెదిరిస్తున్నారని రెవెన్యూ అధికారులకు తెలిపినా ఫలితం లేకపోవడంతో కావలి పట్టణం వెంగళరావు నగర్కు చెందిన ఒంటరి మహిళలు సయ్యద్ నూర్జహాన్ బాదుల్లా ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక పట్టణంలోని జర్నలిస్ట్ క్లబ్ నందు సోమవారం రోజు మీడియా సమావేశం నిర్వహించి తమ స్థలాన్ని ఆక్రమించబడ్డ కాళేష నా వెనక మాజీ వైసిపి ఎమ్మెల్యే అండదండలున్నాయని బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వాపోయారు. తమకు ఎక్కడా సెంటు భూమి లేదు అని ఒంటరి మహిళలమని ఉన్న అరాకొరా స్థలాన్ని అతనే ఆక్రమించుకుంటే రోడ్డున పడతామని కన్నీరు పెట్టుకున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మాకు న్యాయబద్ధంగా రావాల్సిన 10 అంకణాల స్థలాన్ని ఇప్పించి మాకు ఆదరణ కల్పించాలని కోరారు.
జిహాన్, మాది కావలి వెంగళరావు నగరు. మా అమ్మమ్మ చనిపోతూ మాకు 10 అంకణాల స్థలము కాళేశ అని అతనికి 26 అంకణాల స్థలం ఇచ్చింది. కానీ అతను మోసం చేసి మా 10 అంకణాలు మాకు ఇవ్వకుండా మమ్మల్ని బాధ పెడుతున్నాడు. అడిగితే ఎవరికైనా చెప్పుకోండి అని సవాల్ చేస్తున్నాడు. అధికారులకి చెప్పాం. గత 3 సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరిగి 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 మా అమ్మ ఇలా పేషెంట్ లాగా అయిపోయి మంచానికి ఎక్కింది. ఇప్పుడు మేము కూడా తిరుగుతున్నాం. మాకు ఎవరు సహాయం చేయట్లేదు. ఎంఆర్ఓ చుట్టూ తిరిగాము, ఆర్డీఓ చుట్టూ తిరిగాము. వాళ్ళు వచ్చి కొలిచి చెప్పినా కూడా, ఇవ్వమని చెప్పినా కూడా ఆయన ఇస్తానంటాడు, ఇవ్వకుండా మమ్మల్ని బాధ పెడుతున్నాడు. తన కొడుకులు కూతుళ్ళతో వచ్చి హింస పెట్టి ఇంట్లోకి వచ్చి కొట్టిపోతున్నాడు. ఎవరు అడిగినా మాకు సహాయం చేయట్లేదు. దయచేసి మాకు సహాయం చేయండి. ఏదైనా అడిగితే నా వెనక వైసీపీ ఎమ్మెల్యే ఉన్నాడు అని బెదిరిస్తున్నా. ఎమ్మెల్యే ఎక్స్ why MLA ఉన్నాడు నా వెనక, మీరు నన్ను ఏం చేయలేరు, ఎక్కడికైనా పోయి చెప్పుకోండి అన్నారు. మేము డిప్యూటీ సీఎం దగ్గర కూడా పోయాము, అక్కడ ఆయన కలవలేకపోయినాం. ఇక్కడికి వస్తే ఆయన కూడా దగ్గర పోయారా, ఆయన కూడా నన్ను ఏం చేయలేడు అని బెదిరిస్తున్నాడు. దయచేసి మాకు సహాయం చేయమని అర్థిస్తున్నాం సార్. లేరు, మేమే ఆడవాళ్ళు. మా అమ్మ మంచంలో ఉంది, మా అమ్మని చూసుకోవడం మేమిద్దరమే. మాకు మగవాళ్ళు కూడా లేరు, ఎవరు పెట్టే వాళ్ళు కూడా లేరు సార్. పక్క నుండి కూడా ఇదిగో ఇది తినండి అమ్మా అని కూడా చెప్పడు. మాకు ఎవరైనా సహాయం చేయమని అర్థిస్తున్నాం సార్, ప్లీజ్.
మాకుండేది ఆ 10 అంకణాల స్థలమే. మాకు ఇంకా ఏ జీవనాధారం లేదు. దయచేసి మాకు సహాయం చేయవలసిందిగా కోరుచున్నాను. ఇప్పుడు నడవలేని పరిస్థితిలో ఉంది. దయచేసి మాకు సహాయం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాం.